ఇవాళ డే నైన్ సెంటెన్స్ వచ్చేసి ఏంటి అంటే, చాలామంది ప్రతిసారి అలాగే ప్రతిసారి అలాగే జరుగుతుంది అని చెప్పడానికి every time like that only happening అంటారు. Every time happening like that only అంటారు. బట్ అది కరెక్ట్ కాదు. సో దాని గురించి డే నైన్ సెంటెన్స్లో నేను చెప్పబోతున్నాను. అది ఎలా చెప్పాలి అంటే, ప్రతిసారి అలాగే అంటే every time it's the same అని చెప్పాలి. ఓకే, ప్రతిసారి అలాగే అవుతుంది అంటే every time it happens the same way అని చెప్పాలి. ఓకే, ప్రతిసారి వాళ్ళు అలాగే మాట్లాడతారు అంటే every time they speak the same way అంటారు. లేదంటే ఆమె అలాగే మాట్లాడుతుందంటే కనుక every time she speaks the same way అని అంటాం. థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు పక్కనే ఎస్ యాడ్ చేస్తామని తెలుసు కదండి వర్బ్కి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అవుతుంది, మాట్లాడుతుంది అంటున్నాం, కంటిన్యూస్ ప్రాసెస్ అంటున్నాం అని చెప్పేసి she speaking అని అనొద్దు, she speaks అనే అనాలన్నమాట. It happens అనే అనాలి. ఓకేనా? సో ఇవాళ సెంటెన్స్ ఇదే.